నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు Dr,,B.R.Ambedkar గారు రచించిన బుద్దుడు - బౌద్ధ ధమ్మము అను పుస్తకంలోని మూడవ అధ్యాయము ఐదవ భాగము లోని మూడవ విభాగములోని మూడవ అంశం గురించి ఈరోజు తెలుసుకుందాం. కరుణ కంటే మైత్రి మిన్నయని బోధించు ధర్మమే సద్ధర్మము అను అంశం గురించి ఈరోజు తెలుసుకుందాం. కరుణ యొక్క ప్రాధాన్యతను గూర్చి చెప్పడంతోనే బుద్ధుడు ఆగిపోలేదు. కరుణ అన్నది మానవులకు మాత్రమే పరిమితమైనది. కానీ బుద్ధుడు ఇంకా ముందుకు వెళ్ళి మైత్రిని బోధించాడు. సకల జీవుల్ని ప్రేమించడం మైత్రి. సాటి మానవుల పట్ల కరుణతో మెలగడం వరకే పరిమితమైపోకుండా సమస్త జీవరాశుల్ని ప్రేమించే మనస్తత్వాన్ని పెంపొందించుకోవాలని బుద్ధుడు బోధించాడు. తథాగతుడు శ్రావస్తిలో ఉంటున్న రోజుల్లో తాను బోధించిన ఒకానొక ఉపదేశంలో మైత్రిని గూర్చి చాలా విపులంగా చెప్పాడు. మైత్రిని గూర్చి భిక్షువులకు బోధిస్తూ బుద్ధుడు ఇలా అన్నాడు. మానవుడు భూమిని తవ్వుతాడనుకోండి, అందుకు భూమి వ్యతిరేకిస్తుందా? లేదు భగవాన్, భిక్షువుల జవాబు. ఒకానొకడు ఆకాశంలో రంగురంగుల బొమ్మలు వేయాలని అనుకుంటాడు అనుకోండి, అది సాధ్యమవుతుందా? సాధ్యం కాదు భగవాన్, భిక్షువుల జవాబు. ఎందుకు వేయలేడు అని భగవానుడు ప్రశ్నించగా, ఆకాశంలో నల్లటి మచ్చలేవి లేవు గదా, భిక్షువుల జవాబిచ్చారు. అలాగే మీ మనసులో కూడా ఎలాంటి నల్లటి మచ్చలు ఉండరాదు. అవి మీలోని చెడు కోరికలను ప్రతిబింబిస్తాయి అని బుద్ధుడు చెప్పాడు. ఎవడైనా మండుతున్న ఒక చిన్న దీపంతో గంగానదిని తగలబెట్టాలి అనుకుంటాడనుకోండి, అది తనకు సాధ్యమా? సాధ్యం కాదు భగవాన్. ఎందుకని? ఎందుచేతనంటే గంగానది నీళ్లు తగలబడవు కన గనుక.
ఆ సంవాదాన్ని సమాప్తం చేస్తూ భగవానుడు ఇలా బోధించాడు. నేలను త్రవ్వితే అది బాధ చెంద చెందనట్లు, త్రవ్వటాన్ని నిరోధించినట్లు, ఆకాశంలో చిత్రలేఖనం సాధ్యపడనట్లు, గంగానదిలో మండుతున్న దీపాన్ని విసిరినా అది తగలబడక నిరంతరం ప్రవహిస్తున్నట్లు భిక్షువుల సైతం అవమానాలను, అన్యాయాలను భరించి మీకు హాని తలపెట్టిన వారి పట్ల కూడా మైత్రిభావాన్ని చూపాలి. ఆ విధంగా ఓ భిక్షువులారా, మైత్రిభావం మీలో జీవనదిలా ఎల్లప్పుడూ ఉండాలి. భూమి వంటి దృఢత్వం, ఆకాశం వంటి స్వచ్ఛత, గంగానది వంటి గాంభీర్యత అలవర్చుకోవడం పవిత్ర కర్తవ్యంగా మీరు భావించాలి. అలా చేసినట్లయితే మీలో మైత్రిభావం చెదరదు. ఎంతటి అవాంఛనీయమైన సంఘటనలు కానీ మిమ్ము చలింపజేయకూడదు. అలాంటప్పుడు మీ పట్ల హాని తలపెట్టి వారు అలసి ఆగిపోతారు. సరిహద్దు లేని ప్రపంచంలా మీలో మైత్రిభావం పెంపొందాలి. మీ ఆలోచనలు కూడా విశాలమై ద్వేషభావానికి ఏమాత్రం తావివ్వకుండా ఉండాలి. కరుణ మాత్రమే చాలదు, దానితో పాటు మీలో మైత్రిభావం పెంపొందాలి. మీ ఆలోచనలు విశాలమై ద్వేషభావానికి ఏమాత్రం అవకాశం ఇవ్వరాదు. కరుణ మాత్రమే చాలదని, దానితో పాటు మైత్రిభావం చాలా అవసరమని చెప్పేదే నా ధర్మం. ఈ సందర్భంలోనే బుద్దుడు గుర్తించుకోవలసిన ఒక కథను కూడా చెప్పాడు. ఒకప్పుడు శ్రావస్తిలో వైదేశిక అను పేరు గల స్త్రీ ఉండేది. ఆమె చాలా సౌమ్యురాలని, నెమ్మదస్తురాలని, అనుక అనుకువ కలదని పేరుండేది. ఆమె వద్ద దర్ఖీ అనే ఒక పరిచారిక ఉండేది. ఈ పరిచారిక చాలా చురుకైనది. ఉదయాన్నే లేచి తన పనులు చేస్తుండేది. ఒకరోజు మా యజమానురాలు చాలా నెమ్మదిగల వ్యక్తి అనే పేరున్నదని కదా, అసలు ఆమెలో కోపమంటూ ఉండదేమో చూడాలి అని అనుకున్నది ఆ పరిచారిక. ఒకనాడు ఆ పరిచారిక కావాలనే చాలా ఆలస్యంగా నిద్రలేచింది. దర్కీ దర్కీ అంటూ యజమానురాలు పెద్దగా అరిచింది.
చెప్పమ్మా అంటూ ధర్కీ సమాధానమిచ్చింది. ఈరోజు ఎందుకింత ఆలస్యంగా నిద్రలేచావు అని ఆమె ప్రశ్నించగా, ఏమీ లేదమ్మా, ఊరికనే అంటూ పరిచారిక సమాధానమిచ్చింది. ఏమీ లేదంటావా తుంటరి పిల్ల అంటూ వైదేశిక కోపంతో అన్నది. ఓహో, అయితే మా యజమానిరాల్లో కోపమున్నది, కానీ కనపడినీయదు అనుకున్నది పరిచారిక. నేను సక్రమంగా పని చేసుకుంటూ పోతున్నట్లయితే ఆమెలో కోపం కనిపించదన్నమాట. అయితే ఇంకా పరీక్షించి చూస్తాను అనుకున్నది ఆ పరిచారిక. ఆ రెండవ రోజున ఇంకా ఆలస్యంగా నిద్రలేచింది. కావాలనే ధర్కీ ధర్కీ అంటూ యజమానురాలు పొలికేకలు వేస్తూ పిలవగా, చెప్పండమ్మా అంటూ పరిచారిక సమాధానమిచ్చింది. నీవు ఆలస్యంగా ఎందుకు నిద్రలేచావు అని ఆమె ప్రశ్నించగా, ఏమీ లేదమ్మా, ఊరకనే అంటూ పరిచారిక సమాధానమిచ్చింది. ఏమీ లేదంటావా తుంటరిదానా అంటూ కోపంతో చివాట్లు వేసింది. ఓహో, మా యజమానిరాలులో కోపం ఎక్కువగానే ఉన్నది, కానీ కనబడనీయదు. నీ పనులు నేను చక్కగా చేసుకుంటూ పోతున్నట్లయితే కోపించదన్నమాట. అయితే ఈమెలో కోపం ఎంతున్నదో పరిశీలిస్తాను అనుకున్నది ఆ పరిచారిక. మూడవ రోజు ఇంకా ఆలస్యంగా నిద్రలేవగా యజమాని ధర్కీ ధర్కీ అంటూ బిగ్గరగా కేకలు వేయగా, ఏమమ్మా అంటూ పరిచారిక బదులు చెప్పింది. ఎందుకెంత ఆలస్యంగా నిద్రలేచావు అని యజమానురాలు అడగ్గా, ఏమీ లేదమ్మా, ఊరకనే అంటూ సమాధానమిచ్చింది ఆ పరిచారిక. ఇంత ఆలస్యంగా నిద్రలేచింది కాక ఏమీ లేదంటావా అని ధుమధుమలాడుతూ కోపంతో అట్లకాడ అందుకొని పరిచారిక తలపై కొట్టగా ఆ పరిచారిక తలపై గాయమై రక్తం కారసాగింది. తగిలిన దెబ్బకు తల చిట్లి రక్తం కారుతుండగా ఆ పరిచారిక బిగ్గరగా, చూడండి, ఈమెను చాలా సౌమ్యురాలని అంటారు కదా, ఎంతో మెత్తటి మనిషి అని అంటారు కదా, నేను ఆలస్యంగా లేచినందుకే నాపై కోపించి అట్లకాడతో నా తల ఎలా పగిలేలా కొట్టిందో చూడండి అంటూ ఇరుగు పొరుగు వారికి చూపెట్టసాగింది.
ఇక ఆ రోజు నుండి ఎంతో సౌమ్యురాలు, నెమ్మదస్తురాలు, మెత్తటి మనిషిగా పేరు పొందిన వైదేశిక చాలా క్రూరమైన వ్యక్తిగా గుర్తింపబడింది. అదేవిధంగా భిక్షువైన వాడు ఎంతో సౌమ్యుడు, నెమ్మదస్తుడు, మెన్ మెత్తటి స్వభావం కలవాడు కావచ్చు. కానీ ఏవైనా అవాంఛనీయమైన పరిస్థితులు ఏర్పడి తనను గురించి చెడుగా చెప్పడం జరిగినట్లయితే తనలోని మైత్రిభావం, సోదరత్వం పరీక్షకు పెట్టబడిందని గ్రహించాలి. కేవలం తిండి కోసమో లేక బట్ట కోసమో భిక్షువు మైత్రిభావం కలిగి ఉన్నట్లయితే అది మైత్రిభావమని నేను అంగీకరింపను. మైత్రి సిద్ధాంతంపై పూర్తి విశ్వాసం కలిగి దానిని సాధించినట్లయితేనే ఆ భిక్షువులో మైత్రి భావం ఉన్నదని నేను గుర్తిస్తాను అని చెప్పాడు. ఓ భిక్షువులారా, ధర్మోన్నతిని సాధించేందుకు మీరెన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రేమపూర్వకమైన కరుణలో అవి పదహారవ వంతు కూడా కాలేవు. ప్రేమపూరితమైన కరుణ ద్వారా మీ హృదయాలను స్వచ్ఛపరచుకోండి. అది మీ హృదయాంతరాలలో ఆవరించి జ్వలించి ప్రజ్వలించాలి. ఓ భిక్షువులారా, వర్షం కురిసి వెలయగానే ఆ మబ్బుల్ని చీల్చుకుంటూ సూర్యుడు ఆకాశంలో ప్రకాశిస్తూ ఆ మబ్బుల్ని పారద్రోలి
ఆకాశాన్ని ప్రకాశవంతం చేయగలిగినట్లుగా రాత్రి గడిచి తెల్లవారగానే సూర్యుడు ప్రకాశవంతమైన కిరణాలతో వెలుగు విరజిమ్మినట్లుగా ఓ భిక్షువులారా, నిజమైన ప్రేమతో కూడిన దయతో అంటే మైత్రితో మరి ఏ ఇతర ధర్మోన్నతి సాధనలు సాటిరావని గ్రహించండి. మైత్రి మీ హృదయాలను స్వచ్ఛపరిచి అది మీ హృదయాంతరాలను నింపివేయాలి. జై భీమ్. నమో బుద్ధాయ.